ఛాంపియన్స్ ట్రోఫీలో సీజన్ వైజ్ ఎక్కువ రన్స్ చేసిన ప్లేయర్స్. Philo Wells, 1998 Champions Trophy. 1998లో మొదటిసారిగా ప్రవేశపెట్టిన ఛాంపియన్స్ ట్రోఫీలో వెస్టిండీస్ బ్యాట్స్మెన్ ఫిలో వెల్లెస్ టోర్నీలో ఎక్కువ రన్స్ చేసిన ప్లేయర్ గా నిలిచాడు. మొత్తం మూడు మ్యాచ్లు ఆడిన వెల్లెస్ 73.6 యావరేజ్ తో 221 రన్స్ చేశాడు. ఇందులో ఒక సెంచరీ, ఒక హాఫ్ సెంచరీ ఉన్నాయి. అయితే వెల్లెస్ ఫైనల్లో ఈ సెంచరీ కొట్టడంతో ఐసీసీ నాకౌట్ ఫైనల్స్ లో సెంచరీ చేసిన మొదటి ప్లేయర్ గా నిలిచాడు. సౌరవ్ ganguly, 2000 Champions Trophy. Indian aggressive player అయిన ganguly ఛాంపియన్స్ ట్రోఫీ 2000 లో టాప్ స్కోరర్ గా నిలిచాడు. కెన్యాలో జరిగిన ఈ టోర్నీలో నాలుగు మ్యాచ్లు ఆడిన దాదా 111 యావరేజ్ తో 348 పరుగులు చేశాడు. ఇందులో రెండు సెంచరీలతో పాటు ఒక హాఫ్ సెంచరీ ఉంది. వీరేంద్ర sehwag, 2002 Champions Trophy. Indian dashing opener అయిన sehwag 2002లో శ్రీలంకలో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలో సెకండ్ ఎడిషన్ లో ఎక్కువ రన్స్ చేసిన ప్లేయర్ గా ఉన్నాడు. మొత్తం ఐదు మ్యాచ్లు ఆడిన sehwag 90కి పైగా యావరేజ్ తో 271 పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ కూడా 120+ ఉంది. ఇందులో ఒక సెంచరీతో పాటు ఒక హాఫ్ సెంచరీ కూడా ఉంది. Marcus Trescothick, 2004 Champions Trophy. England batter అయిన ట్రెస్కోటిక్ 2004లో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలో హైయెస్ట్ రన్ స్కోరర్ గా నిలిచాడు. ఇంగ్లాండ్ లో జరిగిన ఈ టోర్నీలో మొత్తం నాలుగు మ్యాచ్లు ఆడిన మార్కస్ 65.25 యావరేజ్ తో 261 పరుగులు చేశాడు. ఇందులో ఒక సెంచరీతో పాటు రెండు హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. Chris Gayle, 2006 Champions Trophy. 2006 Champions ట్రోఫీలో West Indies attacking opening batsmen అయిన క్రిస్ గేల్ టాప్ స్కోరర్ గా నిలిచాడు. ఇండియాలో జరిగిన ఈ టోర్నీలో మొత్తం ఆరు మ్యాచ్లు ఆడిన గేల్ 79 యావరేజ్ తో 474 పరుగులు చేశాడు. ఇందులో మూడు సెంచరీలు కూడా ఉన్నాయి. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీలో ఒక సీజన్ లో ఎక్కువ సెంచరీలు చేసిన ప్లేయర్ గా రికార్డు క్రియేట్ చేశాడు. Ricky Ponting, 2009 Champions Trophy. Australia cricket లో దిగ్గజ ప్లేయర్ అయిన రికీ పాంటింగ్ 2009 ఛాంపియన్స్ ట్రోఫీలో ఎక్కువ రన్స్ చేసిన ప్లేయర్ గా ఉన్నాడు. సౌత్ ఆఫ్రికాలో జరిగిన ఈ టోర్నీలో మొత్తం ఐదు మ్యాచ్లు ఆడిన పాంటింగ్ 72 యావరేజ్ తో 288 పరుగులు చేశాడు. ఇందులో ఒక సెంచరీతో పాటు రెండు హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. Shikhar Dhawan, 2013 Champions Trophy. 2013 Champions ట్రోఫీలో Indian stylish left hand batsmen అయిన శిఖర్ ధావన్ టోర్నీలో లాస్ట్ రన్స్ చేసిన ప్లేయర్ గా నిలిచాడు. ఇంగ్లాండ్ లో జరిగిన ఈ టోర్నీలో మొత్తం ఐదు మ్యాచ్లు ఆడిన ధావన్ 90కి పైగా యావరేజ్ తో 363 పరుగులు చేశాడు. ఇందులో రెండు సెంచరీలతో పాటు ఒక హాఫ్ సెంచరీ కూడా ఉంది. ఈ సీజన్ లో india ట్రోఫీ గెలవడంలో గబ్బర్ కీ రోల్ ప్లే చేశాడు. Shikhar Dhawan, 2017 Champions Trophy. Champions ట్రోఫీలో Indian dashing left hand batsmen అయిన ధావన్ మరోసారి టోర్నీలో ఎక్కువ రన్స్ చేసిన ప్లేయర్ గా నిలిచాడు. 2017లో ఇంగ్లాండ్ లో జరిగిన ఈ టోర్నీలో ధావన్ మొత్తం ఐదు మ్యాచ్లు ఆడి 67కి పైగా యావరేజ్ తో 338 పరుగులు చేశాడు. ఇందులో ఒక సెంచరీతో పాటు రెండు హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. ఈ సీజన్ లో కూడా india ఫైనల్ కి వెళ్లడంలో కీలక పాత్ర పోషించాడు. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీలో రెండు సార్లు మోస్ట్ రన్స్ చేసిన మొదటి ప్లేయర్ గా రికార్డు సృష్టించాడు. అలాగే వరుసగా రెండు సీజన్లలో ఈ ఫీట్ సాధించిన మొదటి ప్లేయర్ గా కూడా రికార్డుని తన ఖాతాలో వేసుకున్నాడు.